ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR9 news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
గీతాంజలి తనకు జరిగిన మంచిని సోషల్ మీడియాలో చెబితే టీడీపీ, జనసేన పార్టీల మద్దతుదారులు ఆమెపై అసభ్యకరమైన పోస్టులు పెట్టి మానసికంగా కృంగిపోయి ఆత్మహత్యకు పాల్పడేలాగా చేయడం దుర్మార్గం అంటూ సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలో వైయస్సార్సీపీ శ్రేణులు క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు.
గీతాంజలికి జరిగినటువంటి అన్యాయం మేము చూస్తున్నాము. ఒక ఆడబిడ్డ ఇల్లు పట్టాల పంపిణీ రోజు వెళ్ళి ఇల్లు పట్టాల పత్రాలు తీసుకొని నాకు నా కల నెరవేరుతోంది అని చెప్తా ఉంటే ఆమెని పర్సనల్గా గురి చేసి సోషల్ మీడియాలో ఎల్లో మీడియా వాళ్ళు, వేరే వాళ్ళు, వేరే పార్టీ వాళ్ళు పర్సనల్గా బయటికి చెప్పుకోలేనటువంటి అవాచ్య వాక్యాలు ఉపయోగించి ట్రోల్ చేస్తున్నారు. పాపం పర్సనల్గా కూడా ఇంటి చుట్టుపక్కల కూడా ఆమెని హింసించినారు. రెండు ప్రొఫైల్లో అవతల వాళ్ళది అని తెలియజేస్తున్నారు ఎస్పీ, గుంటూరు ఎస్పీ గారు. ఇంకా రెండు ఫేక్ ప్రొఫైల్స్ ఉన్నాయి. ఇవన్నీ ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. మన ప్రభుత్వం నుంచి 20 లక్షలు ఎక్స్గ్రేషియా ఇచ్చినారు మన జగనన్న గారు. ఎల్లప్పుడూ ఆ కుటుంబంతో పాటు మేము ఉంటాము. ఆ కుటుంబానికి దేవుడు శాంతి కలిగించాలని ఇటువంటి
మనకందరికీ ఆడవాళ్ళను గుర్తించి ఆడవాళ్ళ పక్షపాతి అయిన జగన్ సార్ వాళ్ళు మనకు ఆడకూతురు కంటే కూడా పట్టా ఇవ్వడం జరుగుతుంది. ఆ పట్టాలో ఆ ఆడకూతురికి సంభ్రమంగా చాలా సంతోషంగా నాకు కూడా సొంత ఇల్లు దొరికింది, నా కుటుంబం సంతోషంగా బతకొచ్చు, నా భర్తతో చిన్న పిల్లలతో నా సంసారానికి ఇంకా ఏ తొందర లేదు, సొంత ఇల్లు గల నాకు నెరవేరింది కాబట్టి నా ఇంట్లో నేను ఉంటాను అని గర్వంగా చెప్పుకునే టైంలో సోషల్ మీడియా అయితే ఏమి ఏదేమి ఒక ప్రత్యర్థులు పోతూ ఆమె గురించి నీచంగా మాట్లాడి అవమానకరంగా ఈరోజు ఆమెను చిన్నగా చేసి మాట్లాడి ఆమెకు మానసిక క్షోభ కలిగించి ఈ రోజు ఆమెకు హింసకు లోను చేసి ఆమె ఆత్మహత్య చేసుకున్నట్టు ఆత్మహత్య చేసుకోవడం వంటి పరిస్థితి, అటువంటి పరిస్థితిని కల్పించినటువంటి ఎవరే కానీ వాళ్ళు మనుషులతో సమానులు కాదు, వాళ్ళు మనుషులు కాదు, వాళ్ళు మానవత్వం లేని మనుషులు. దయచేసి దయచేసి జగనన్న ఇటువంటి మంచి పని చేసినప్పుడు వీళ్ళంతా కూడా అందరూ కలిసికట్టుగా సమాజానికి మంచి అవుతాంది, సమాజంలో ప్రతి ఒక్క కుటుంబం కూడా ఎదుగుతా ఉంది అని సంతోషపడాలి. కానీ దీన్ని ధిక్కరించి దీన్ని తిరస్కారం చేసి ఆ ఆడకూతురు బలి తీసుకున్న అటువంటిది ఎంత.
ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మనం మన గీతాంజలి కోసం క్యాండిల్ లైట్ ర్యాలీ చేస్తున్నందుకు హిందూపురంలో చాలా బాధాకరంగా ఉంది. ఇంతమంది మహిళలతో పాటు మన సోదరులు కూడా వచ్చారు. ఇదంతా చూస్తుంటే, కారణం తెలుసుకుంటుంటే చాలా బాధగా ఉంది. నేను ఒకటే అడుగుతున్నా, ఆమె చేసిన పాపమేమి, ఆమె చేసిన నేరమేమి? తను హ్యాపీగా జగనన్న కాలనీలో నాకు సొంత ఇల్లు కల నెరవేర్చుకునే టైం వచ్చింది, నాకు పట్టా వచ్చిందని తన సంతోషాన్ని వ్యక్తం చేసింది. అంతే కదా, పట్టా రాలేదా? వచ్చింది కదా. ఎందుకు ఇంత ఆమె మీద ఎందుకు ఇంత సోషల్ మీడియాలో ట్రోల్ చేశారు? కనీసం ఒక్కసారైనా ఆలోచించారా వాళ్ళ ఫ్యామిలీ ఏమవుతుంది? ఆమెకు ఇద్దరు పిల్లలు ఉన్నారు ఈరోజు, ఇద్దరు చిన్న పిల్లలు, ఆడపిల్లలు. ఇది చాలా అన్యాయం అని సోషల్ మీడియాలో ఎవరైతే ట్రోల్ చేశారో వాళ్ళకు కూడా ఫ్యామిలీస్ ఉంటాయి కదా, వాళ్ళకు కూడా ఫ్యామిలీస్ ఉంటాయి, పిల్లలు ఉంటారు. కనీసం ఒక్కసారైనా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ కామెంట్స్ అయితే అసలు చదవలేము. It's a shame actually. అది చదవలేనంత ఘోరంగా ఉన్నాయి ఆ కామెంట్స్. దీనికి ఎవరు సపోర్ట్ చేశారో, ఏ పార్టీలు సపోర్ట్ చేశాయో వాళ్ళని తప్పకుండా శిక్షించాలి. తప్పకుండా మన జగనన్న ప్రభుత్వంలో మహిళలకు పెద్దపీట వేశారు. అదే విధంగా ఇదే ఎవరైనా సరే ఈ కామెంట్స్ చేసిన వాళ్ళు, ఈ ట్రోల్ చేసిన వాళ్ళు మహిళలైనా పురుషులైనా ఏ పార్టీ వాళ్ళైనా కుల మతాలకు అతీతంగా తప్పకుండా వాళ్లకు శిక్షించాలి. సోషల్ మీడియాలో కొన్ని రూల్స్ అయితే పెట్టాలి. Because social మీడియాలో అంటే ఎవరి ఫేస్బుక్ లో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ట్రోల్ చేయడం, మహిళలు ఎస్పెషల్లీ మహిళలే చాలా మంది గురవుతున్నారు ఈ అన్యాయానికి. తప్పకుండా ఈ రోజు గీతాంజలికి జరిగిన అన్యాయం మళ్ళీ ఎప్పుడు ఏ విధంగానూ ఏ ఒక్కరికి జరగకుండా చూడాలి.